దాన్ని కూడా ఇందులో కోట్ చేసి రాశాను ఇవాళ ముఖ్యమంత్రి గారికి. నేను కూడా ఇందులో మీకు ఇస్తాను. మీకు మీకు నాకు అప్పగించిన ఈ కోఆర్డినే ఈ ఈ కోఆర్డినేటర్ పదవికి రాజీనామా చేసి క్రియాశీలక కార్యకర్తగా నేను పార్టీలో కొనసాగుతానని మీకు తెలియజేస్తున్నాను. పార్టీ ఏ కార్యక్రమం చెప్పినా చేసేందుకు నీ ముందుంటాను. ఏం తప్పు కాదు కదా, పార్టీకి అన్యాయం చేసినట్టు కాదు కదా, పార్టీని నిలదీయట్లేదు కదా. నేను ఇవాళ నన్ను పంపి నాకు వెనకాల నేను ఏదో తప్పు చెప్తా ఉన్నాను, నన్ను కాపలా ఇచ్చారు రాజు వర్మ గారిని. ఏనాడు ఈనాడు కూడా నేను సిద్ధంగా లేను. ఎందుకంటే మేము ఒక కుగ్రామంలో ఉండి ఒక చిన్న కుటుంబంలో పుట్టి కేకేసి పదవి ఇచ్చినప్పుడు ఎంతమంది ఎన్ని రకాల పార్టీలు మారినా పిల్లి సత్యబాబు అన్నవాడు తెలుగుదేశం పార్టీలో పొందిన గౌరవానికి అలాగే ఉంటాడో అలాగే సత్తాడని చెప్పి చెప్తున్నాం తప్ప, కానీ నన్ను నమ్ముకున్న కేడరు, నన్ను నమ్ముకున్న నాయకులు చూశారు. అతని దగ్గర బాబీ దగ్గర ఎంతమంది జనం ఉన్నారో, నా దగ్గర ఎంతమంది జనం ఉన్నారో, నా దగ్గర కేడర్ ఎలాగ ఉన్నారో వాళ్ళ దగ్గర ఎలాగ ఉన్నారో మీరు చూడొచ్చు. దీనికి తోడు శెట్టిబలిజ కులస్తుడని శెట్టిబలిజ కార్పొరేషన్కి చైర్మన్ వేసి నాకు ఇంకొక మొగుడిని వేసాడు. నేనేమనుకున్నానంటే శెట్టిబలిజ కులస్తుడే కదా, శెట్టిబలిజ కులానికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది, ఒక నాయకుడు అంటూ మనకు దన్నున్నాడు కదా, ఎమ్మెల్యే లేడు కదా అని చెప్పి అతన్ని ఇన్వాల్వ్ చేసి స్వార్థం ఏంటంటే నా కులస్తుడని స్వార్థంతో అతన్ని నేను అన్ని విధాలుగా ఫోకస్ చేశాను. మీకు అందరికీ కూడా తెలుసు ఏంటి, ఈ కాకినాడ రూరల్ నియోజకవర్గానికి ఐదు ఆరు ఇన్ఛార్జీలు మారారు. ఏ ఇన్ఛార్జిని కూడా ఎప్పుడు పలకరించడం నేను ఎక్కడా కూడా పరిశీలకులు ఏ ప ఏ ఏ పరిశీలకుడు కూడా చేయలే, నేను ఉపయోగించడా. ఏంటంటే కారణం ఇతను ఇతను వీళ్ళిద్దరూ కొల్లుడై కాకినాడ రూరల్ నియోజకవర్గంలో శెట్టిబలిజలకు సీట్ ఇస్తే సత్యబాబుకి ఇవ్వాలి, లేకపోతే కాపులు సీట్ ఇస్తే బాబీకి ఇవ్వాలనేది ఒక అండర్టేకింగ్ వచ్చి నా మీద దొడ్డి ఉంచుతున్నారు. అదేం చేస్తారు? ఆఫ్టర్ ఆల్ నేను నలభై సంవత్సరాల వయసు లేదు అందులో ఒకడికి. నేను పార్టీలో జాయిన్ అయ్యి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన వయసు లేదు. అంతకుముందే నేను పదిహేను పదిహేను సంవత్సరాలు నా ఊళ్ళో సర్పంచ్ చేశాను ఇక్కడ రాబోయేవాడికి. అతను సిస్టమ్ ఏంటి?
నేను కోరుకున్నది ఒకటే, నన్ను నమ్ముకున్న కార్యకర్తలకి తెలుగుదేశం పార్టీ తరపున ఉన్నవాడికి ఎవడి కాళ్ళు దగ్గరికి వెళ్ళి నిలబడే అవకాశం కలగనీయకూడదు. మాకు మేము వాడి దగ్గరగానే వెళ్తున్నాం అనుకోండి, మా వల్ల అవ్వదని మేము చెప్తుంటే ఆ ఊళ్ళో గ్రామ కమిటీ ప్రెసిడెంట్ తీసారండి. ఆ గ్రామ కమిటీ ప్రెసిడెంట్ మీ గురించి చెప్తే మీకు ఫోన్ చేసి చెప్తాం. ఇంత కష్టపడి చేసినందుకు ప్రతిఫలం ఇది. ఒక రాజకీయ నాయకుడిని రాత్రి పగల్లో మీకు అందరికీ తెలుసు, కానీ అవతల ఎమ్మెల్యే మీరు ఎమ్మెల్యే గురించి ఫేవరబుల్గా మాట్లాడుతూ మీరు కొబ్బ ఇబ్బందులను మీరు మాట్లాడకపోవచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో మ్యాక్సిమం అవర్స్ కష్టపడ్డవాళ్ళు నేను మా కార్యకర్తలు. ఇవాళ నాకు ప్రభుత్వం ఇచ్చింది ఏంటి, ఈయన ఇచ్చింది ఏంటి, దేనికి నేను కోఆర్డినేటర్గా ఉండాలో చెప్పండి.
ఏం లేదు.
సార్ సార్ జ- జనసేన ఎమ్మెల్యే వల్ల మీరు ఇబ్బంది పాలవుతున్నారా? మీ టీడీపీలో వర్గ విభేదాల వల్ల మీరు
జనసేన వల్ల కాదండి,
పార్టీలు ఏమీ లేదు, పార్టీల గురించి వదిలేండి. ఆయన క్లియరింగ్ చెప్పారు కదా.
జనసేన వల్ల మా షేరు మాకు రావాలా. నారాయణ గారికి నారాయణ గారికి చెప్పాం, పార్టీ ప్రెసిడెంట్ గారికి చెప్పాం, సాక్షాత్తు సీఎం గారికి నాలుగు సార్లు చెప్పాం. మేము ఎప్పుడు అడిగినా ఒకటే మాట, నా షేరు నాకు రానియండి.
సార్, రీసెంట్గా సీఎం గారిని కలిసారు కదా, ఏం డిస్కస్ చేశారు మీతో?
నాది సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్ళాను, సీఎం రిలీఫ్ ఫండ్కి వెళ్ళాను.
ఇద్దరు కలిసారు. ప్రాబ్లమ్స్ మీకు రెండు చోట్ల ఉన్నాయి, ఏం డిస్కస్ చేశారు దాని మీద సీఎం గారు?
నేను మాట్లాడినా ఇప్పుడు ఇదిగా అందరికీ నమస్కారం.
నిర్ణయం ఏంటి చెప్పలేదు సార్, సార్ పూర్తి నిర్ణయం చెప్పలేదు.
చెప్పారు కదా, చెప్పారు సార్, చెప్పారు.
అంటే ఇప్పుడు ఇప్పుడు అంటే ఇప్పుడు ఇచ్చిన లెటర్ అది వాపస్ తీసుకున్నట్టు ఇప్పుడు కంటిన్యూ చేస్తారు.
ఇంకెంత ఎంత చూపించేస్తారు టీవీలో చెప్తాను నేను, అన్నీ మాట్లాడుతూ ఉండే
వాపస్ ఎందుకు తీసుకున్నా, వాపస్ తీసుకున్నా అని చెప్పాను నేను.
ఆ, ఇప్పుడు ఏదో కంటిన్యూ చేయండి.
ఇదిగో
మీ కమిటీ మీకే ఇస్తాను కదా.
కంటిన్యూ చేసిన తర్వాత మీరు
చాలా ఉండండి ఒక్క నిమిషం ఉండండి.
మీరు ఆ, మీరు
అందుచేత అప్పుడు నేను ఇందులో కూడా మీకు కూడా ఇస్తారని చెప్పాను. ఏం చెప్పాను? పార్టీ ఏ కార్యక్రమం చెప్పినా చేసేందుకు నేను సిద్ధంగా ఉంటాను. అంటే ఏ కార్యక్రమం అంటే నా పార్టిసిపేషన్ లేకపోతే ఇబ్బంది కలుగుతుంది అన్నప్పుడే నేను పార్టిసిపేషన్ చేస్తాను తెలుగుదేశం పార్టీ క్రియాశీలక సభ్యుడిగా. ఇది కానీ మోసాననుకోండి నేను ఈ నియోజకవర్గంకి పెత్తనం వాళ్ళు చేస్తున్నారు, బడ్జెట్ నా మీద పడుతుంది. ఉదాహరణకి బాబు గారు జైలుకి వెళ్ళినప్పుడు యాభై మూడు రోజులు రావ చేసాం ఇక్కడ మీ నిరాహార దీక్ష. మీకు అందరికీ కూడా తెలుసు. జాబ్ కావాలంటే బాబు రావాలని ఉద్యమం టేకప్ చేసాం. ఇదేం కర్మ అన్న దాన్ని ఉద్యమం టేకప్ చేసాం. బాబుతోనే నేను బాబు గారు జైలులో ఉన్నప్పుడు కార్యక్రమం చేసాం. పెన్షన్లు కానీ హౌసింగ్ కానీ ఎప్పుడు ఎక్కడెక్కడ ఎవరెవరికి ఏం కావాలో ఏది గవర్నమెంట్ వచ్చిందో అదంతా కూడా కార్యకర్తలతో స్ప్రెడ్ చేసి ముందుకెళ్ళాం. ఎమ్మెల్సీ ఓట్లలో ఫస్ట్ తూర్పుగోదావరి జిల్లాలో అత్యధికంగా మూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఓట్లు జాయిన్ చేయడంలో ప్రముఖ పాత్ర వహించారు మా కార్యకర్తలు అందరూ కూడా. దాని విజయానికి కూడా మేము కష్టపడినట్టు ఎవరూ కష్టపడలేదు. మా కాకినాడ రూరల్ నియోజకవర్గం ఎక్కడికక్కడ ఎమ్మెల్సీ కృతజ్ఞత చెప్పాం.
ఎమ్మెల్యే విజయంకే పెట్టాం. తొలి అడుగున కార్యక్రమం నిన్నటితోటి మొత్తం ninety five percent hundred percent కూడా చేసాం మేము. తొమ్మిది వేల తొంభై తొమ్మిది వేలు వచ్చింది, తొంభై తొమ్మిది వేలు కూడా పూర్తి చేసాం. ఇది మంచి ప్రభుత్వం అన్నది ఫోకస్ చేసాం. సూపర్ సిక్స్ అన్నది ఎప్పుడు వస్తుంటే దాని కార్యక్రమాలు చేసి పాలాభిషేకాలు ఇంకోటో ఇంకోటో చేసాం. నిన్న కాక మన అన్నదాత సుఖీభవ, రెండోది బస్సు యాత్ర కూడా మేము పదిహేనో తారీఖున కార్యక్రమం పెట్టుకోవడానికి అక్కడికి వెళ్ళి ఆర్టీసీ బస్ స్టాండ్కి వెళ్ళి మేనేజర్తో మాట్లాడి అన్నీ పురమాయించుకుని ఇరవై ముప్పై మంది పసుపు చీరలతో వెళ్ళాలని మేము పెట్టుకుంటే ఇక్కడ ఉన్న నాయకులు ఎవరూ కూడా కనీసం రేపు అక్కడ బస్ స్టాండ్కి కార్యక్రమం జరుగుతుందని చెప్పకుండా చేశారన్నమాట. ఏ కార్యక్రమంలో కూడా ప్రభుత్వం ఇచ్చే కార్యక్రమాలు ఏ కార్యక్రమంలో కూడా మేము వెనకడుగు వేయలేదు. ప్రాణం ఉండగా తెలుగుదేశం పార్టీకి అన్యాయం చేయం. కానీ నేను నియోజకవర్గం పదవి ఇవాళ వదులు ఎందుకు వదులుకుంటున్నానంటే ఇన్ఎఫిషియంట్, నేను ఇన్ఎఫిషియంట్ చేయలేకపోయాను. వాళ్ళు వెళ్ళి వాళ్ళ కుదరలు దూరుతున్నారు, నేను ఏం చేయను. నా క్యాడర్ ఎవరున్నారో చేతులు ఎట్టమన్నారు, మీరు ఎంతమంది ఉన్నారో మా ఎంతమంది ఉన్నారో చెప్పమని చేతులు ఎట్టమని ఎత్తారు. నేను ఎవరిని కూడా ఇవాళ ఇవాళ ఏంటిది ప్రెస్ మీట్కి రావద్దని చెప్పాను. ఒక ఇద్దరు ముగ్గురు ఎలాంటి వాళ్ళకి చెప్పాను, ముఖ్యమైన వాళ్ళకి. ఏం చేయమంటారు మమ్మల్ని? మా రాజుగారు ఇంకా అంతకన్నా ఎక్కువ మాట్లాడదని గెలుస్తున్నాడు.
రాజుగారు అన్నది మర్చిపోయారు మళ్ళీ. నా
వర్మ గారు
అందరికీ ఉండండి ఉండండి మాట్లాడతాను అడిగి కానీ
చెప్ప అంటే చెప్పాను, ఉండండి ఉండండి చెప్పాను చెప్పాను మా
కార్యకర్తలు దూరం ఉన్నారు.
ఉండండి, మీరు మాట్లాడకండి, ఎందుకు మీరు చెప్పేస్తాం. ఉండో నువ్వు నువ్వు ఓపెన్గా నువ్వు రాస్తాను అంటే ఉండండు, నేను చెప్తాను. నువ్వు ఎవరో ఒక ప్రశ్న అడిగి దాని సమాధానం దాని కేటగిరీ అడిగి చెప్తాను, దాన్ని బతికేటి చెప్తాను, నేను ఎల్లోడు బతికేటి చెప్తాను, నువ్వు రాయలేవు, నేను చెప్తాను. కవర్లు చెప్తావు, వాళ్ళు ఎదవేసాలు వేస్తే ఎదవ పనులు మరి. అసలు నేను నేను అడుగుతున్నా ఉండండి, మీరు చెప్పక కంగారు పడకండి, అదే ప్రెస్ మీట్ ఇది, కంగారు పడకండి, ఏమవ్వదు, మీ పార్టీకి ఏం నష్టం జరగదు, చెప్పాను కదా పార్టీకి నష్టం జరగదని. ఏటికూరి నాగమణి అన్న ఆసామ్యం ఉంది, ఎందుకు పోయింది చెప్పాలి నాకు. వాళ్ళు కులవాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఊళ్ళోళ్ళు ఉన్నారు ఇక్కడ. నేను ఆ అమ్మాయిని టెలిఫోన్ అడ్వైజర్ కమిటీ మెంబర్ కింద వేసాను నేను. నెక్స్ట్ జిల్లా మహిళా అధ్యక్షురాలు చేశాను. మళ్ళీ జిల్లా మహిళా అధ్యక్షురాలకి సెకండ్ టర్మ్ మళ్ళీ పోటీకి వస్తే, విజయలక్ష్మి గారి పోటీకి వస్తే స్టేట్ కమిటీలో వేయించాం మేము. ఎప్పుడు కార్యక్రమం వెళ్ళినా ఆవిడకి మేము కౌరంపించాం. కౌరంపించినప్పుడు రాజకీయ నాయకుడు ఎప్పుడు లొంగుతాడంటే ఆడికి ఎదురొచ్చినప్పుడు లొంగుతాడు. ఎన్ని మాటలు కేకేసినా రాలా.
సాక్షి ఉందా రా చెప్పు. ఉందా అంటే ఉన్నదని చెప్పాలి నువ్వు. నా నా మనవరాలికి పెళ్ళికి అందరికీ పంపినట్టు ఆ పిల్లకి కూడా చీర పంపాను, పండక్కి చీర పంపాను. ఆ ప్రాంతంలోంచి ఒక అమ్మాయి ఎక్కడ ఉంది భవానీ, ఆ ప్రాంతంలోంచి ఒక అమ్మాయి మేము తిరిగి మీకు మీ అమ్మ అమ్మగారు కూడా ఉంటానండి అని అంటే ఈవిడి తిరిగితే ఆవిడ కొనుక్కొచ్చింది. దానికి కారణం నేనా? ఇంకా చెప్పు ఎన్ని కావాలంటే అని చెప్తాను నేను. అక్కడ ఉన్న వాళ్ళందరికీ ఒక్కొక్క చరిత్ర ఉంది. ఇంకోటి ఉంది మీకు అందరికీ తెలుసు. రాజకీయ నాయకుడు
అలాగే వాళ్ళు ఎవరైనా పేరు చెప్తే వాళ్ళు వెళ్ళిపోయారంటే మీరు చెప్తారు.
రాజకీయ నాయకుడు ఉండో రాజకీయ నాయకుడు ఆడి భార్య ఎదురింటికి వెళ్ళి కాపురం చేసిన ఊరుకుంటాడు తప్ప నా కార్యక్రమం ఇలా ఉన్న నాయకుడు పోతే మాత్రం రాజకీయం పట్టించం అవ్వదు. ఇలాంటి ప్రశ్నలు వేసామంటే ఇంకా చాలా ఉన్నాయి. నువ్వు రాయలేవు. నేను చెప్పిన దానికే నువ్వు బాధపడుతున్నారు, నువ్వు రాయలేవు. కాదు కాదు ఇండివిజువల్గా వెళ్ళమంటే వస్తాను నేను.